Konijerla మండలం సాలబంజర గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి కుసుమ వెంకటేశ్వర్లు ఎన్నికల ప్రచారాన్ని వేగవంతం చేశారు. గ్రామంలోని ప్రధాన సమస్యలను పరిష్కరించేందుకు తాను కృషి చేస్తానని, ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ప్రత్యక్షంగా తెలుసుకుంటూ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. డ్రైనేజీ సమస్యలు, లైబ్రరీ సౌకర్యాలు లేమి, యువతకు అవసరమైన సదుపాయాల మీద గ్రామస్తులు తరచూ ఇబ్బందులు పడుతున్నారని, ఎన్నికల్లో విజయం సాధిస్తే ఈ అంశాలను ప్రాధాన్యంగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నానని వెంకటేశ్వర్లు చెప్పారు. ఇందిరమ్మ ఇల్లు రాని అర్హులైన కుటుంబాలకు ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు గ్రామానికి రప్పించేందుకు తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
హలో అండి, హలో నమస్తే అండి అందరికీ. నా పేరు కుసుమ వెంకటేశ్వర్లు, సాలబంజర గ్రామం, కొణిజర్ల మండలం, ఖమ్మం డిస్టిక్ అండి. సాలబంజర గ్రామ పంచాయతీ సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాను. గ్రామ అభివృద్ధికి ఎలాంటి మౌలిక సదుపాయాలు కావాలనో వాటన్నిటిని విశ్లేషించి గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తున్నాను. నన్ను ఆశీర్వదించి గెలిపించండి. ఊరికి కావాల్సినటువంటి, మన గ్రామ పంచాయతీకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు, గ్రామంలో ముఖ్యంగా యువతకు లైబ్రరీ లాంటిది, వాళ్ళకు కావాల్సినటువంటి కోచింగ్ సెంటరు వాళ్ళని ఇంకా ముందుకు తీసుకుపోవటానికి కావాల్సిన సదుపాయాలు చేయటానికి, గ్రామంలో ఇల్లు లేని ప్రతి అర్హులైన నిరుపేదలకు ఇళ్ళు ఇప్పించడానికి, డ్రైనేజీ వ్యవస్థ సక్రంగా సరిచేయటానికి, డ్రైనేజీ వ్యవస్థ లేని దగ్గర డ్రైనేజీ వ్యవస్థ ఇవ్వటానికి, లింక్ రోడ్లు కొన్ని అయిపోయినాయి, వాటిని కూడా పూర్తి చేయటానికి నా వంతు సహకారం చేస్తాను. మీ అందరికీ మాటిస్తున్నాను, నన్ను ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించండి. నా గుర్తు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తుపై మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించగలరని కోరుచున్నాను. కుసుమ వెంకటేశ్వర్లు, సాలబంజర గ్రామ.